నీవర్ తుఫాను వలన నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందజేయాలని, వ్యవసాయ అధికారులు పొలాలకు వెళ్లి నష్టాన్ని అంచనా వేసి నష్టపరిహారం అందే విధంగా చూడాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తాడిపత్రి మండల కమిటీ డిమాండ్ చేస్తున్నది. తాడిపత్రి మండల పరిధిలో చల్లావారిపల్లి, జమ్మలపాడు, వెంకటరెడ్డిపల్లి, ఊరుచింతల వెంకట్పల్లి ఇంకా అనేక గ్రామాల్లో ప్రొద్దుతిరుగుడు పంట వేయటం జరిగినది. ఈ పంట పూర్తిగా పువ్వు పూయటం జరిగినది. వర్షం వల్ల దానిలో ఉన్న మాపూత అంతా పోవటంతో దిగుబడి పూర్తిగా తగ్గిపోయే పరిస్థితి ఉందని, కావున వెంటనే రైతులకు నష్టపరిహారం ఇచ్చే విధంగా చూడాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున కోరుతున్నాము అని కార్యదర్శి రాజారాంరెడ్డి పేర్కొన్నారు.
ఊర్జింతల, తలార్ చెరువు, వెంకటాంపల్లి అనే గ్రామాల్లో ఈ సన్ఫ్లవర్ పంట వేయడం జరిగింది. ఈ ప్రధానంగా పువ్వు దశలోకి వచ్చేటప్పుడు ఈ తుఫాను రావడం వల్ల ఇవంతా పిప్పి అంతా లోపలికి అనుకొని లోపలికి పోవడం వల్ల ఇది దిగుబడి వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. కావున వెంటనే వ్యవసాయ సంబంధించిన అధికారులు వచ్చి ఈ పంటను పరిశీలించి నష్టాన్ని అంచనా వేసి ఈ రైతులందరికీ నష్టపరిహారం వచ్చే విధంగా చూడాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తాడపత్రి మండల కమిటీ తరఫున కోరుతున్నాం.